కథ పేరు తలపుల విలువ. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు తన భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలతో కలిసి సంతోషంగా జీవించేవాడు. రోజూ పొలంలో కష్టపడి పనిచేసి, సాయంకాలం ఇంటికి వచ్చి పిల్లలతో సమయం గడపడం అతని ఆనందం. కాని కాలక్రమేణా పెద్ద కుమారుడు అనిల్ బాగానే చదువుకుని నగరానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఉద్యోగంలో స్థిరపడ్డాడు. కాని ఇంటికి రావడం తగ్గించేశాడు. ఫోన్లో కూడా తక్కువగా మాట్లాడేవాడు. ఒకసారి రామయ్య తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. డాక్టర్ విశ్రాంతి అవసరం అన్నాడు. చిన్న కుమారుడు వినయ్ మాత్రం దగ్గర ఉండి అన్నీ చూసుకుంటున్నాడు. లక్ష్మి అనిల్కి ఫోన్ చేసి విషయానికి చెప్పింది. కాని అనిల్ పని ఒత్తిడిగా ఉందని వచ్చలేనని చెప్పాడు. అప్పటివరకు నమ్మకంగా చూసిన తల్లిదండ్రులకు ఇది చాలా బాధ కలిగించింది. కొద్ది రోజుల తర్వాత అనిల్కి ఊళ్ళో జరగనున్న ఒక వేడుకకు రమ్మని కుటుంబం రిక్వెస్ట్ చేసింది. అప్పటికి రామయ్య కాస్త కోలుకున్నాడు. వేడుకలో అనిల్ వచ్చాడు. కాని ఇంట్లో ఒక వాతావరణం మారిపోయిందని గమనించాడు. నాన్న ముందున్నంత ఆనందంగా లేదు. తల్లి ముఖంలో చిరునవ్వు లేదు. అప్పుడు వినయ్ దగ్గరకు వచ్చి అన్నాడు, అన్నా, మనకి డబ్బు ఎంతైనా సంపాదించవచ్చు. కాని తల్లిదండ్రుల ప్రేమ, వారి సమయం ఒకసారి పోతే తిరిగి రాదు. నువ్వు చాలా కాలం నుంచి వాళ్ల దగ్గర లేకపోవడం వాళ్ల మనసు బాధ పెట్టింది. ఆ మాటలు అనిల్ మనసులో తాకాయి. ఆ రాత్రే తల్లిదండ్రుల ముందు కూర్చొని క్షమాపణ చెప్పాడు. ఇంకా పని ఎంత బిజీగా ఉన్నా, మీకోసం నెలకోసారి వస్తా, ప్రతిరోజూ కాల్ చేస్తా అని వాగ్దానం చేశాడు. ఆ రోజు కుటుంబం అంతా కలసి భోజనం చేసి, నవ్వులు పంచుకుంది. ఆనందం మళ్లీ ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది.